తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేయాలని పారిశ్రామికవేత్తలు, బిల్డర్లు భావిస్తున్నారంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో దుమారం రేపాయి. ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యల వెనుక రాజకీయ కుట్ర దాగి ఉందని కాంగ్రెస్ నేతలు ధ్వజమెత్తారు. బీఆర్ఎస్, బీజేపీ కలిసి ఈ కుట్రలో భాగమంటూ కాంగ్రెస్ ఆరోపిస్తుండగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ వాదనలను తోసిపుచ్చారు. మరిన్ని వివరాలు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీలో కలకలం సృష్టించాయి. పారిశ్రామికవేత్తలు, బిల్డర్లు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపై విసిగిపోయి ప్రభుత్వాన్ని కూల్చాలని చూస్తున్నారని ఆయన ఆరోపించారు.
అమ్మ ఈ గవర్నమెంట్ వడబొందలేదు, వడగొట్టు మేము దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అంటాం. కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు, కానీ ఉంచకుండా దీన్ని ఉంచితే దరిద్రం, ఇది పో, దీన్ని మొత్తం కథం పట్టిందని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటూ, ఇండస్ట్రియలిస్టులు అంటారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి.
ఈ వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు తీవ్రంగా మండిపడ్డారు. శంషాబాద్ నోవాటెల్ హోటల్ వద్ద మీడియాతో మాట్లాడిన టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ బీఆర్ఎస్ వ్యాఖ్యలకు భయపెట్టేది లేదని, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజల మద్దతు ఉందని స్పష్టం చేశారు. ప్రభాకర్ రెడ్డి మాటల వెనుక కుట్ర ఉందని ఆయన అనుమానం వ్యక్తం చేశారు.
10 ఏళ్ళు యథేచ్ఛగా దోచుకున్నారు. దాంట్లో ఇలాంటి కొత్త ప్రభాకర్లు కూడా అవకాశాలు వచ్చినాయి. ఆ దోపిడీ నుంచి ఇలా బయటపడుతున్నారు కాబట్టి అక్కస్తో మా ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ఒకటి మాత్రం వాస్తవం, ప్రజల బలమున్న ప్రభుత్వం ఇది, ప్రజల కోసమే పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. ఇలాంటి బెదిరింపులు, ఇలాంటి కన్ఫ్యూజన్ స్టేట్మెంట్స్కి తావులేదు. ప్రజలు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
దుబ్బాక బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీవ్రంగా స్పందించారు. ప్రభుత్వాన్ని కూల్చే కుట్రలో భాగంగానే ప్రభాకర్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. ప్రజాబలం లేని బీఆర్ఎస్ వేల కోట్ల రూపాయలతో రాజకీయం చేయాలని చూస్తోందని విమర్శించారు. ఇందిరమ్మ ప్రభుత్వాన్ని కూల్చాలన్నది కేసీఆర్ ఆలోచన అని, ఆయన మాటలే ప్రభాకర్ రెడ్డి నోట వచ్చాయని సంచలన ఆరోపణలు చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు.
ఎన్ని కోట్లు ఖర్చైనా ఎమ్మెల్యేలని కొని కాంగ్రెస్ పార్టీని, ప్రజల ఎన్నుకున్న ఇందిరమ్మ ప్రభుత్వాన్ని కూలగొట్టండి అని కేసీఆర్ గారి సూచనల మేరకే ఈ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు నిన్న మాట్లాడారు అనటానికి ఇంతకంటే నిదర్శనమేమీ అక్కరలేదు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఖండించారు. ప్రభుత్వాన్ని పడగొట్టాలనే యత్నాన్ని కుట్ర కోణంగా భావిస్తున్నామన్నారు. ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలపై విచారణ జరిపించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరతామని చెప్పారు. కుట్ర కోణం ఉన్నట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలపై ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ తీవ్రంగా స్పందించారు. ఆయనకు వెంటనే నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయించాలని, అప్పుడే నిజాలు బయటకు వస్తాయని డిమాండ్ చేశారు. ఈ వ్యాఖ్యలపై ప్రభుత్వం విచారణ జరిపించాలని కోరారు. సంక్షేమ కార్యక్రమాలతో ముందుకెళ్తున్న ప్రభుత్వాన్ని కూల్చేందుకు బీఆర్ఎస్, బీజేపీ, గుజరాత్ వ్యాపారులు కలిసి కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు.
కాంగ్రెస్ నేతల ఆరోపణలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తోసిపుచ్చారు. మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వాన్ని కూల్చాల్సిన అవసరం బీజేపీకి లేదని, తెలంగాణకు సంబంధం లేని గుజరాత్ వ్యాపారులు ఎందుకు ఇలాంటి కుట్రలు చేస్తారని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి 5 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించాలని తాము కోరుకుంటున్నామని తెలిపారు. అయితే ఇప్పుడు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్కు ఓటమి తప్పదని వ్యాఖ్యానించారు. కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలతో తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నేతల మధ్య ఆరోపణలు, ప్రత్యారోపణలతో వాతావరణం వేడెక్కింది. Bureau report, Doordarshan news.